గత నెల రోజుల కూడా ఈ khammam డై విజయ డైరీలో జరిగే అవినీతుల గురించి మేము ఎండి గారికి కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పటి వరకు కూడా ఎండి గారు కొంచెమైనా దృష్టికి తీసుకెళ్ళినప్పటికి కూడా పట్టించుకోకుండా ఉండడం, మరియు ప్రత్యేక ఎండి ఉన్నప్పుడు కూడా అంతకుముందంటే ఎండి లేకపోయారు, ఈరోజు ప్రత్యేక ఎండిని కూడా నియమించడం జరిగింది విజయ డైరీకి. అయినప్పటికీ ఈ యొక్క ఇక్కడ మన khammam లో డైరీలో జరిగే అవినీతి, మేనేజర్ల akramalu మరియు బిఎంసీల దగ్గర జరిగే అవినీతులు వాళ్ళు ఎల్లారు టెస్ట్ చేసినట్లయితే వీళ్ళు ఈ యొక్క ప్రతిరోజు నిత్యం వచ్చే పాలను పన్నెండు వేల లీటర్లు వచ్చినటువంటి లీటర్లను ఒక రోజుకు జీరో పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ తప్పదు తొవ్వ చూపుతూ ఒక లీటర్కు నాలుగు రూపాయల చొప్పున నష్టం పుచ్చుతూ రైతులకు, పాలమిత్ర సెంటర్దారులకు నష్టపుచ్చుతూ ప్రతిరోజు వారీగా పన్నెండు వేల లీటర్లను నష్టపుచ్చితే ఒక రోజుకు వారీగా వాళ్లకు నలభై ఎనిమిది వేల రూపాయలు ఒక డైరీ నుంచి మాత్రమే నష్టం చేస్తున్నారు. ఈ యొక్క khammam డైరీలో ఇదే విధంగా జరుగుతున్నటువంటి నష్టాన్ని మేము నిలదీసి వాళ్లను దర్బార్ టెస్ట్ ప్రకారం రైతులకు బిల్లులు చెల్లించాలని చెప్పేసి డిమాండ్ చేయడం కూడా జరిగింది. అయినప్పటికీ మేనేజర్ గారికి దృష్టికి తీసుకెళ్ళాము, డీడీ గారికి కూడా కుమారస్వామి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. అయినప్పటికీ కూడా వీళ్ళు ఈ రోజు వరకు కూడా దాన్ని ఏ మాత్రం అదుపులో చేయలేదు. దీన్ని ఇంతవరకు కూడా పట్టించుకునే నాదుడు లేడు. ఇప్పటి వరకు కూడా మళ్ళీ మేము చెప్తున్నాం, ఈరోజు కూడా ఇదే విధంగా కొనసాగినట్లయితే పెద్ద ఎత్తున లాలాపేట డైరీలో పూర్తి రాష్ట్రమంతటా కూడా ధర్నా చేసేందుకు కొన్ని వేల సంఖ్యలో ధర్నా చేసేందుకు కూడా సిద్ధంగా ఉన్నాము. ఈరోజు హెచ్చరిస్తున్నాము. ప్రత్యేకంగా ఇదే విధంగా జరిగినట్లయితే ఈ జనవరి లాస్ట్ కల్లా వీళ్ళు తప్పుతో పను కనుక సరిదిద్ది రైతుల పక్షాన రిటర్న్ వాపస్ వచ్చే బిల్లులను తక్షణమే చెల్లించినట్లయితే విజయ డైరీలో, లాలాపేటలో డైరీలో ఫిబ్రవరి నెలలో ఫస్ట్ వీక్లోనే ధర్నా, రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేస్తామని మేము హెచ్చరిస్తున్నాం.